స్ప్రింగ్ ఆనియన్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. హై ఫైబర్తో కూడి ఉన్న ఈ స్ప్రింగ్ ఆనియన్తో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక రెండు గుప్పెళ్ళు వేరుశనగ పప్పు తీసుకోండి. ఒక పావు స్పూను ఆయిల్ వేసి దానిలోనే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా ముక్కలుగా చేసి వేయండి. ఇవి పూర్తిగా వేగాక దానిలో స్టవ్ ఆఫ్ చేసి దానిలో కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ అన్నీ మిక్సీ పట్టుకుందాం. దీనిలో చిన్న బెల్లం ముక్క, మీకు స్వీట్ ఇష్టపడకపోతే వేసుకోకండి, కానీ ఈ చట్నీలో అది వెగట అనిపించదు, స్వీట్ బాగుంటుంది. వాటర్ పోసి ఇలాగా మొత్తం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ కాస్త పచ్చడికి ఇంత స్ప్రింగ్ ఆనియన్ వేయచ్చు. మొత్తాన్ని సన్నగా కట్ చేసుకుందాం. ఈ స్ప్రింగ్ ఆనియన్లో ఇంకా విటమిన్ సి ఉంది, పొటాషియం ఉంది, anti bacterial, antiviral properties కూడా ఉన్నాయి. సో ఇది మనము ఉడకపెట్టట్లేదు, ఫ్రై చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, పచ్చివే వేసుకుంటున్నాము. కానీ చాలా చాలా బాగుంటుంది ఈ చట్నీ. మొత్తం కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లి పొరకని మొత్తాన్ని మనం పల్లీ చట్నీ చేసుకున్నాం కదా, దానిలోకి వేసేసుకుని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇది పచ్చిది వేసాం కదా అని ఏమీ డౌట్ పడద్దు, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేగిన తాలింపుని పచ్చడిలోకి వేసేసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలో బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. బ్రెడ్ టోస్ట్ చేసి దానిపైన ఇది బ్రెడ్ స్ప్రెడ్ లాగా స్ప్రెడ్ చేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి.